ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. January రెండు వేల ఇరవై నాలుగులో Karkataka Rasi వారికి ఏ విధంగా ఉంటుందో చూద్దాం. సరే, ముందు మనం ఫైనాన్స్ గురించే మాట్లాడదామండి. ఫైనాన్స్ గురించి కనుక మనం మాట్లాడుతుంటే ఫైనాన్షియల్గా ప్రాబ్లం లేకపోవచ్చు, కానీ ఏంటంటే చాలా వరకు ఈ రాశి వారిలో కొంచెం కంఫర్టబుల్ జోన్లోనే ఉన్నా కూడా ఇప్పుడు ఏదన్నా మనం ఒక ఇల్లు కొనుక్కోవాలి అని అనుకున్నాం అనుకోండి, ఏ ఇంటి కోసమో మనం లోన్ తీసుకునే అవకాశాలు ఉంటాయి కదా. కాబట్టి ఆ సిట్యువేషన్స్ మీకు ఇక్కడ ఎక్కువగా కనపడుతున్నాయి. కాబట్టి మీరు ఏమైనా వస్తువాహనాలు కొనుక్కోవాలన్నా, లోన్స్ వెహికల్స్ కొనుక్కోవాలన్నా, ఇల్లు కొనుక్కోవాలన్నా మీకు చాలా చక్కగా ఉండబోతుంది అనమాట. అందుకని ఏంటంటే మీరు కనుక ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కానీ ఏదైనా సరే మీరు తీసుకోవాలి అని అంటే మీకు ఈ పీరియడ్ మీకు చాలా అనుకూలంగా ఉండబోతుంది. సో అది ఎప్పటి నుంచి, ఏ పంతొమ్మిదో తారీఖు నుంచి మీకు బాగుంటుందని అనుకోండి మీరు. కాబట్టి ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కింద ఏది చేస్తాము అంటే ఇల్లు తీసుకోమా, పొలం తీసుకోమా, ప్లాట్ తీసుకోమా, వెహికల్స్ తీసుకోమా, స్త్రీలైతే కొంచెం నగలు కూడా కొనుక్కునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది మీకు అనుకూలంగా ఉంది. అలాగే ఇక్కడ లోన్స్ తీసుకునే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. ఫైనాన్షియల్గా చాలా ట్రబుల్లో ఉన్నారు అని చెప్పడానికి లేదు, కానీ లోన్ తీసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి అని చెప్తున్నాను. సరే, తర్వాత విషయం ఏమిటి అని అంటే ఇక్కడ బేసిక్గా ఎవరైతే విదేశాలకు సంబంధించి పనులు చేస్తూ ఉంటారో, విదేశాలతోటి సంబంధ బాంధవ్యాలు కలిగి ఎవరైతే వాళ్ళతోటి పనులు చేస్తూ ఉంటారో వారికి ఇక్కడ ఫైనాన్షియల్గా అనుకూలంగా ఉండబోతుంది. బట్ ఇదంతా కూడా టైం పడుతుందండి. ఇదంతా కూడా ఆల్మోస్ట్ సెవెంటీన్త్ ఎయిటీన్త్ తర్వాత కానీ మీకు ఇక్కడ మూమెంట్స్ అయితే రావు. కాబట్టి పదిహేడు పద్దెనిమిది తారీఖులు వస్తే తప్ప ఎవరైతే ఇంటర్నేషనల్గా అంటే అక్రాస్ the sea ఎవరైతే పనిచేస్తూ ఉంటారో, ఎవరైతే లావాదేవీలు జరుపుతూ ఉంటారో వారికి ఇక్కడ బాగుంటుంది. అలాగే ఉద్యోగస్తులకి కనుక మనం చూసుకున్నామంటే ఉద్యోగస్తులకి కూడా ఇక్కడ అనుకూలత ఉంది. అలాగే ఉద్యోగస్తులకి కూడా ఇక్కడ విదేశాలకు వెళ్ళాలి అని ప్రయత్నం చేస్తున్న వారికి అనుకూలంగా ఉంది. బట్ ఇక్కడ మెయిన్గా గమనించాల్సింది ఏంటంటే ఆరోగ్యం అనేది చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. సరే, ఎవరి ఆరోగ్యం ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది? మీ భార్యది కానీ భర్తది కానీ. కాబట్టి వారికి కొంచెం ఇబ్బందులు అనేవి కనపడుతున్నాయి, కొంచెం దీర్ఘకాలికంగా కూడా ఉండబోతున్నాయి. అలాగే వారు మీతోటి రావాలి అని ప్రయత్నం చేసినా కూడా ఇక్కడ మీకు వర్కౌట్ అవ్వకపోవచ్చు. సో సాధారణంగా మనం ఏమనుకుంటాం, భార్యాభర్తలు ఇద్దరూ కూడా కలిసి ఒక చోట ఉండాలి, కలిసి ఒక చోటికి వెళ్ళాలి ఇలా అనుకుంటూ ఉంటాం కదా. కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఏం జరుగుతోంది, మీ ఉద్యోగపరంగా మీరు విదేశాలకు వెళ్ళటం అంటూ జరిగితే మీ భార్య కానీ భర్త కానీ కొంతకాలం మీకు దూరంగా ఉండే అవకాశాలు కనపడుతున్నాయి. అలాగే కొంచెం అనారోగ్య సూచన కూడా కనపడుతోంది, ఖచ్చితంగా అనారోగ్య సూచన కనపడుతోంది. ఇంకా మెయిన్గా చెప్పాలనుకున్న విషయం ఒకటి ఉంది.
ఎవరైతే భార్యాభర్తలు దూరంగా ఉండాలి అని ప్రయత్నం చేస్తున్నారో, ఎవరైతే కోర్టు మెట్లు ఎక్కారో వారికి ఇక్కడ చాలా వరకు కూడా పాజిటివ్గా రిజల్ట్స్ వచ్చేందుకు అవకాశాలు ఉంటాయన్నమాట. అందుకని ఏంటంటే మీరు గనక అలాంటి సిట్యువేషన్స్లో ఉంటే దాని గురించి మీరు పాజిటివ్గా తీసుకోవచ్చు. అలాగే మీరు గనక విదేశాలకు వెళ్ళాలి అని అంటే ప్రయత్నం చేయొచ్చు. సంతానానికి కూడా ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వారికి ఇక్కడ విద్యపరంగా వారికి చాలా వరకు అనుకూలంగా ఉంది. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా వీరు కొంత పర్వాలేదని, అంటే కొంచెం బాగానే ప్రిపేర్ అవుతున్నారని చెప్పుకోవచ్చు. అలాగే విద్యార్థులకి సంబంధించి కూడా ఇక్కడ పెద్ద ఇబ్బందులు అనేవి కనిపించడం లేదు. కాబట్టి ఇక్కడ కోర్టు పరమైన విషయాలకి సంబంధించి మాత్రం ఇక్కడ మీరు మాట్లాడడం కానీ, చేయటం కానీ, చూడటం కానీ, సొల్యూషన్స్ వైపు వెళ్ళేందుకే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. కాబట్టి ఈ రాశి వారికి సంబంధించి మనం ఇందాకే చెప్పుకున్నాము, ఆర్థికంగా కూడా వీరికి అనుకూలత ఉంటుంది. బట్ వేరే వాటి మీద వీళ్ళు ఎక్కువగా ఇన్వెస్ట్మెంట్ చేసే అవకాశాలు ఉన్నాయి అని. ఆరోగ్యానికి సంబంధించి మాత్రం ఖచ్చితంగా జాగ్రత్త తీసుకోవాలి. ఉద్యోగాలకి సంబంధించి కొంచెం మార్పులు చేర్పులు జరిగే అవకాశాలు మీకు కనపడుతున్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా కొంచెం పాజిటివ్గాను ఉంటాయి, కొన్ని విషయాలలో మీకు నెగిటివ్గా కూడా కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి ఈ రాశి వారు ఎటువంటి పరిహారం చేస్తే వీరికి బాగుంటుంది? సరే, ఇప్పుడు ఇక్కడ ఏమనుకున్నాం, ఆస్తిపాస్తులు సమకూర్చుకునేందుకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఈ ఆస్తిపాస్తులు సమకూర్చుకోవాలంటే మనకి డబ్బులు కావాలి. కాబట్టి డబ్బులు కావాలి, మనం ఆర్థికంగా ఇంకా బాగుండాలి, మనకి ఎటువంటి ఇబ్బంది రాకూడదు అని అంటే వ్యూహలక్ష్మి నామాలు చదువుతూ ఉండండి. వ్యూహలక్ష్మి నామాలు కూడా మంచిగా ఎలా చదవాలంటే ఒక్కొక్క నామానికి ఒక్కొక్క బిల్వపత్రం పెడుతూ ఉండండి, కొంచెం తీపి ప్రసాదం పెడుతూ ఉండండి, రోజు దీపారాధన చేయండి, ధూపం వేయండి. ఈ ఇవి కంప్లీట్గా చేస్తూ ఉండాలి. అలా మీరు ఒక ఫార్టీ వన్ డేస్ చేయండి వితౌట్ ఎనీ బ్రేక్. స్త్రీలు మళ్ళీ మాకు ఈ ఇబ్బంది ఆ ఇబ్బంది అలాగా అనుకుంటే సరే నాలుగు రోజులు ఐదు రోజులు అది గ్యాప్ ఇచ్చేయండి, మూడు వారాలు చేస్తారు, మళ్ళీ ఇంకొక వారం చేస్తారు. బట్ నేను ఫార్టీ వన్ డేస్ చెప్పాను కదా అని చెప్పి ఓ ఇరవై రోజులు చేసేసి ఏదో ఇబ్బంది వచ్చిందని వదిలేసి అలా చేయకండి. అలాగే ఫార్టీ వన్ డేస్ చెప్పాను కదా అని చెప్పి ఫార్టీ వన్ డేస్ చేసి ఆపేసి నాకు ఫలితం రాలేదు అని కూడా అనకండి. ఫలితం రావాలి అని అంటే మన కర్మ ఎంత ఉందో మన కర్మ ప్రక్షాళన అవ్వాలి, మనకి పాజిటివ్ నోట్ రావాలి, అప్పుడే మనకి ఫలితం వస్తుంది. ఈ విషయాన్ని గమనించాలి. అందుకని ఎవరికైనా రిజల్ట్ రాకపోతే దాన్నే కంటిన్యూ చేస్తూ ఉండండి, దాన్ని మానకండి, దాన్నే కంటిన్యూ చేస్తూ ఉండండి, రిజల్ట్ ఖచ్చితంగా వస్తుంది. ఇది ఇది చాలామందికి చెప్పడం జరిగింది, చాలామంది చేశారు. ఇన్ఫ్యాక్ట్ వాస్తవం చెప్పాలంటే ఏదైనా ఒకటి చెప్పే ముందర మేము కూడా అప్పుడప్పుడు చేస్తుంటాం కదా, సో నేను కూడా చేశాను అండ్ దాని రిజల్ట్ ఖచ్చితంగా వస్తుంది. కాబట్టి ఏంటంటే కొంచెం గ్యాప్స్ లేకుండా చేయండి.
అంటే నమ్మకంతో చేయాలి, అది చాలా ఇంపార్టెంట్. సో వ్యూహలక్ష్మి నామా నామాలు చేయండి. నామాలు కాదు అంటే మంత్రం కూడా చేసుకోవచ్చు, మంత్రం కూడా మీకు చక్కటి రిజల్ట్స్ని ఇస్తుందన్నమాట. సరే, ఇక్కడ కోర్టు విషయాలు ఇక్కడ ఉన్నాయి కనుక బగళాముఖి మాత్రం కొంచెం చేసుకోండి. బగళాముఖి చేసుకోవటం వలన కోర్టు పరమైన విషయాలు ఏవైతే ఉన్నాయో అవి మీకు సాల్వ్ అయ్యేందుకు అవకాశాలు ఉంటాయి. ఇవి Karkataka Rasi వారి ఫలితాలు. శుభం.